మరణం అన్నది ఎవరికైనా తన జీవితంలో ఆఖరి మజిలీగా ఉంటుంది. ఆ తర్వాత ఏమీ ఉండదు. మనిషి మరణించే సమయంలో ఏ నొప్పి అనుభవిస్తాడో ఎవరికి తెలియదు. ఆ తర్వాత ఏం జరుగుతుందో ఊహాగానాలు చాలానే ఉన్నా శాస్త్రీయంగా ఏది రుజువు కాలేదు. అయితే వైద్య పరిభాషలో మెదడు పనిచేయడం ఆగిపోతే అది మరణం అంటోంది చట్టం. అయితే మరణానికి సంబంధించిన అనుభూతి ఎలా ఉంటుందో ప్రత్యక్షంగా తెలుసుకోవాల్సిన అనుకునే వారికి ఇప్పుడు ఏఐ ప్రవేశంతో ఓ అత్యాధునిక సౌకర్యం అందుబాటులోకి వచ్చింది. దాని పేరే virtual death simulator, అంటే ఊహాజనిత మరణ దర్శిని అని కఠినమైన తెలుగులో అనుకోవచ్చు. ఇంతకీ మన మరణం మనం ఎలా చూడగలుగుతాం? అది ఎలా సాధ్యం అంటే బ్రెయిన్ ను రీడ్ చేసే ఓ పరికరంతో అది సాధ్యమేనంటున్నారు పరిశోధకులు. నిజంగానే అనాదిగా మరణం గురించిన అనుమానాలు, మరణాంతర జీవితం గురించి గరుడ పురాణం లాంటి వాటిలో ప్రస్తావనలున్నాయి. వాటిలో మరణం అనుభవం ఎలా ఉంటుంది అన్న విషయాన్ని వారి వారి కాలాన్ని బట్టి ప్రస్తావించారు. కానీ అవి శాస్త్రీయతకు అందని విధంగా ఉంటాయి. దాంతో సైన్స్ ఆ కథనాలను నమ్మడానికి ఇష్టపడదు. మరణం గురించి స్పష్టంగా ఎందుకు తెలియదంటే అందరికీ తెలిసిన దాన్ని బట్టి ఒకటే మన ముందుకు వస్తుంది. అదేంటంటే మరణించిన వారెవరు తిరిగి వచ్చి మనకు చెప్పలేదు. అందుకే మరణం గురించి మనకు తెలియదు. పైగా జీవితంలో ప్రతి సంఘటనను అనుభవం ద్వారా తెలుసుకోవాలని మనం ఉవ్విళ్ళూరుతూ ఉంటాం. మరణపు రుచిని మాత్రం అనుభవం ద్వారా తెలుసుకోవడం అసాధ్యం. ఇది సైనైడ్ను రుచి చూడటం లాంటిదిగానే చూడాలి. ఎందుకంటే చనిపోయిన తర్వాత వెనక్కు తిరిగి రావడాలు, మళ్ళీ వెళ్ళడాలు ఉండవు. ఒక్కసారి గుండె పనిచేయడం నిలిచిపోయినా, మెదడు పనిచేయడం ఆగిపోయినా మనిషి మళ్ళీ లేచి కూర్చునే ప్రసక్తే ఉండదు. మరణం తర్వాత స్వర్గం, నరకం ఉంటాయని మన దేశంతో పాటు ప్రపంచ దేశాలెన్నో విశ్వసిస్తాయి. మృత్యు ఆవహిస్తే ఆత్మ దేహాన్ని వదిలి వేరే శరీరంలోకి ప్రవేశిస్తుందనే నమ్మకం కూడా కొందరిలో లేకపోలేదు. అందుకే ఎంత ఆరోగ్యంగా ఉన్నా చాలా మందిలో మరణ భయం వెంటాడుతుంటుంది. ఎవరు కోరి కోరి చావాలని అనుకోరు. నేడు ఎన్నో రెట్లు అభివృద్ధి చెందిన సైన్స్ విశ్వాంతరాల్లోని రహస్యాలను ఛేదిస్తోంది. కానీ మరణం తర్వాత ఏమవుతుందనే మర్మాన్ని మాత్రం కనుగోలేకపోతోంది. మరణం సమీపిస్తున్నప్పుడు చివరి క్షణాల్లో వారిలో చెలరేగే భావాలు ఎలా ఉంటాయనే విషయాన్ని తెలుసుకోవచ్చంటున్నారు ఆస్ట్రేలియా పరిశోధకులు. నియర్ డెత్ పేషెంట్లపై ఈ అనుభూతిపై పరిశోధనలు జరిగాయి. కానీ అవి అసాధారణ అనుభవం కారణంగా అసంపూర్ణంగానే ఉన్నాయి. ఆస్ట్రేలియాలో virtual reality డెత్ సిమ్యులేషన్ అని పిలువబడే కొత్త సాంకేతికత కనిపెట్టారు. అంటే రాకెట్లు, విమానాలు, రైళ్లను నడిపే వారికి సాక్షాత్తు వాటిని నడిపించిన తొంభై శాతం ఫీలింగ్ తెప్పిస్తోంది. ఇప్పుడు ఆ డెత్ simulator ద్వారా ఇలాంటి అనుభవాలను అందిస్తున్నారు.
చనిపోయినప్పుడు మనిషికి ఎలాంటి అనుభూతి కలుగుతుంది, అది ఎలా ఉంటుందో తెలుసుకునేందుకు పాసింగ్ ఎలక్ట్రికల్ స్మార్ట్స్ అనే virtual reality సిస్టమ్ను రూపొందించారు. దీనిని షాన్ గ్లాడ్వెల్ అనే వ్యక్తి తయారు చేశారు. ఇది గుండెపోటు నుంచి బ్రెయిన్ డెత్ డీ ఎస్కలేషన్ వరకు మనుషులకు సంభవించే మరణ అనుభవాన్ని అందిస్తోంది. అంటే దీని ద్వారా మరణం అంచుల వరకు వెళ్ళి రావచ్చన్నమాట. ఈ వర్చువల్ రియాలిటీలో పాల్గొనే వారి హృదయ స్పందనను హార్ట్ మానిటర్ కు కనెక్ట్ చేస్తారు. ఈ అనుభవాన్ని పొందుతున్నప్పుడు హార్ట్ బీట్ రేటు పడిపోతే పాసింగ్ ఎలక్ట్రికల్ స్మార్ట్ ను తొలగిస్తారు. వినడానికి చదవడానికి ఉత్కంఠంగా ఉన్న దీనిని ఎక్స్పీరియన్స్ చేయడానికి మాత్రం అంత సులువుగా ఎవ్వరు ముందుకు రాలేదు. ఒకసారి అందులో లీనమై మళ్ళీ తిరిగి బయటకు రాలేని పరిస్థితి ఏర్పడితే ఎలా అన్న భయం వారిని వేధిస్తోంది. పైగా మరణం అంటేనే ప్రపంచం మొత్తంగా అందరికీ భయం. మనిషికి ఉండేది ఒకే ఒక్క జీవితం, అది అర్ధాంతరంగా ముగించుకోవాలని ఎవరు మాత్రం ఆరాటపడతారు. అందుకే దానిని తయారు చేసిన చాలా రోజుల వరకు ఎవరు దీనిపై డెత్ ట్రయల్ వేయడానికి ఎవరు సాహసించలేరు. మనకు ఇప్పటి వరకు తెలిసి ఏవో నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ పై జరిగిన అధ్యయనాలు తప్ప మరణం గురించి ఆధునిక సైన్స్ పెద్దగా కనిపెట్టలేకపోయిందనే చెప్పాలి. అయితే భారత హిందూ గ్రంథాలు, పురాణాల ద్వారానే అనేక విషయాలు ప్రచారంలో ఉన్నాయి. మనం యక్ష ప్రశ్నలు లాంటివి వినే ఉంటాం. అందులో ఓ ప్రశ్న మరణం పైన ఉంది. ఈ ప్రపంచంలో అన్నిటికన్నా ఆశ్చర్యకరమైనదేది అన్న యక్షుడి ప్రశ్నకు ధర్మరాజు ఏ సమాధానం ఇస్తాడంటే, నిత్యం అనేక మంది తన కళ్ళ ముందే చనిపోతున్నా తాను మాత్రం చిరంజీవిననే ప్రతి మనిషి అనుకుంటాడు. ఇంతకన్నా ఆశ్చర్యం ఇంకేముందుంటుంది అని జవాబిస్తాడు. నిజమే కదా, చనిపోయేదాకా ప్రతి ఒక్కరూ తనను మాత్రం మరణం లేనివాడిగానే అనుకుంటుండడం సహజం. కానీ చనిపోవాల్సిన సమయం వస్తే అందరికన్నా ఆశ్చర్యం, విభ్రాంతికి గురయ్యేది కూడా ఆ వ్యక్తే అంటే అతిశయోక్తి ఎంత మాత్రం కాదు. అసలు నేను చనిపోవడం ఏంటని ఆశ్చర్యపోతాడు. ప్రతి మనిషికి మరణం తప్పదు. అయినా తాను మాత్రం శాశ్వతంగా బ్రతకబోతున్నట్టు అంతా ప్రవర్తిస్తారు. కానీ తనకేదో ఒక రోజున హఠాత్తుగా రాబోయే మరణం గురించి తెలుసుకోవటానికి ఏ మనిషి ఇష్టపడరు. అసలు ఆ మనిషికి తన మరణం గురించి తెలుసుకునేందుకు క్షణం కూడా తీరిక లేదు. తీరిక అనే దానికన్నా భయం అనే పదం ఇక్కడ బాగా సూట్ అవుతుంది. మనిషికి తన పుట్టుక గురించి తెలుసు, కానీ మరణం గురించి బొత్తిగా తెలియదు. దాని నుంచి తప్పించుకోవడం అసంభవమని ఎన్నడూ అనుకోడు. చనిపోయాక ఏమవుతుంది? మరణం తర్వాత మనిషి ఎక్కడికి వెళతాడు? అసలు మానవ జన్మకు ప్రయోజనం ఏమిటి? ఆత్మ అన్నది ఉన్నదా? శరీరాన్ని వదిలేశాక ఆత్మ ఎక్కడికి వెళ్తోంది? ఇవన్నీ ప్రస్తుతానికి సాధువులు సంతులు చెప్పే సమాధానాల వరకే పరిమితమయ్యాయి. జీవితం మీద అపరిమితమైన ఆశ, జిజ్ఞాస ఉన్న ప్రతి మనిషికి లోపల ఈ ప్రశ్నలు ఎదురవుతుంటాయి. జీవించటంలో మునిగిపోయి బిజీగా ఉన్నందున ఈ ప్రశ్నలకు జవాబులు వెతికేందుకు ఇష్టపడడు. చివరికి ప్రాణాంతకమైన జబ్బు చేసిన ఆఖరి క్షణాల్లో ఆసన్నమవుతున్నా ఇంకా జీవితాన్ని ఎలా పొడిగించుకోవచ్చనే ఆలోచనే చేస్తాడు తప్ప జన్మాంతర జీవితం గురించి ఎప్పుడూ సిద్ధంగా ఉండడు.
మనిషి తెలుసుకోవాల్సిన అసలు నిజమేంటంటే, ఓ ప్రాణం తల్లి గర్భంలో పురుడు పోసుకున్నప్పటి నుంచే ఆ ప్రాణానికి మరణం వైపు కౌంట్ డౌన్ మొదలవుతుంది. ఒక్కొక్క అడిగే మరణం వైపు సాగుతుంటుంది. ఓ క్షణం ముందుకు నడుస్తుంటే ఆయుష్లో ఓ క్షణం తరిగిపోతున్నట్టే. ఈ విషయం తెలిసిన వారికి ఇది అసంబద్ధం అనిపించదు. ఎందుకంటే మరణాంతర జీవితం గురించి మన వేదాలు కూడా ఘోషిస్తున్నాయి. ప్రస్తుతం మనం గడుపుతున్న ఈ జీవితం ఎంత ముఖ్యమో ఆ తర్వాత రాబోయే ఇప్పటి వరకు తెలియని ఆ జీవితము అంతే అవసరం. మనకు అర్థం కాని రహస్యం ఏదో ఉందని కొన్ని మతాలు మరణాంతర జీవితం గురించి బయట పెడుతుంటాయి. జీవితం ఎంత స్వేచ్ఛ సుఖాలతో అనుభవించవచ్చో మరణం కూడా అంత స్వేచ్ఛ స్వాతంత్రాలతో ముగించవచ్చని మాత్రం హిందుత్వంలోని వేదాలు చెప్తున్నాయి. కొందరు మతస్థులు మనిషికి ఒకే జన్మ ఉంటుందని, మానవ జన్మ తక్కువ సమయంలో ముగిసిపోతుంది కనుక వస్తు రూపేణా దొరికే సుఖాలన్నీ ఈ జన్మలోనే తనివి తీరా అనుభవించేయాలని బోధిస్తారు. మనిషికి ఒక్కటే జన్మ అని అనుకోవడం కూడా ప్రమాదమే. అది రేపో ఎల్లుండే ఎలాగ పోతాం కనుక త్వర త్వరగా అన్ని అనుభవించేయాలని చూస్తే అది మళ్ళీ మొదటికే మోసం జరుగుతుంది. వేద పరిజ్ఞానం ఉన్న వారిని మరణం ఎప్పుడూ బయట పెట్టదు. వస్తుపరంగా చవి చూసే గుణాల కన్నా మానసికంగా దొరికే ఆనందమే వారికి ముఖ్యం. జీవితం దారి జీవితానిదే, మరణం దారి మరణానిదే. మరణం జీవితానికి ఆఖరి మెట్టు. ఆత్మ జీవితం అనంత వాహిని. ఒక జన్మ ఆత్మ వేసుకునే వస్త్రం మాత్రమే. ఆత్మకు చావు లేదు. హిందువులు గాఢంగా విశ్వసించే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునితో చెబుతాడు, అర్జున, ప్రతి దేహంలో నివసించే ఆత్మ నిత్యం. మరణమనగా దేహం నుంచి ఆత్మ బయటకు వెళ్ళడం, దేహం ధరించే వస్త్రం లాంటిది. ఈ రెండిటి సంయోగం క్షణికమే. పాత బట్టల్ని విడిచి కొత్త బట్టల్ని ధరించడం వంటిదేనని అంటాడు. నమ్మే వాళ్ళు దీనిని మరణం గురించిన సమాధానంగా తీసుకుంటారు. ఇది మరణానికి సంబంధించిన ఓ అస్పష్టపు వివరణ మాత్రమే. మరి మీరేమంటారు?